పీతల్ని ఏమంటారండి మలయాళంలో?
ഞണ്ട്.
ఏమండి, మన లవ్ స్టోరీ గురించి చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. స్మెల్కే అసలు నోరూరిపోతుంది, అసలు అంత బాగా వస్తుంది స్మెల్, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. అబ్బా, ఎంత బాగుందో మైక్. ఇంకెప్పుడు నేను వీడియోలో కనిపించదలుచుకోలేదు. పెద్ద పీత ప్రేమతో మా వారికి. మిమ్మల్ని బాగా చూసుకోమని ఒకళ్ళు కామెంట్ పెట్టారు తెలుసా మీకు? అమ్మో తిరిగింది ఇటు గాని వచ్చిందనుకో జనాలందరూ వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తుతారు. వదిలేస్తే స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటట్టున్నాడు. హలో అండి అందరికీ, welcome back to my channel. ఎప్పుడు కిచెన్తో స్టార్ట్ చేసే వీడియో ఈరోజు ఏంటి ఇది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇక్కడ రికార్డింగ్ స్టూడియో ఓపెనింగ్ అయితే జరుగుతుంది. మా వారిని ఇన్వైట్ చేశారు. మా వారితో పాటు మా బాబుని కూడా రెడీ చేసి పంపించాను. మేం కేరళ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ ఇన్విటేషన్ మా వారికి వచ్చింది. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్లో వస్తున్నారు కదా, ఈయనదే recording studio opening. And right సైడ్లో కేరళ ట్రెడిషనల్ శారీ కట్టుకొని ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ తిను. ఫంక్షన్ జరుగుతున్నప్పుడే పవర్ పోయిందంట, అందుకే రూమ్ లోపలంతా చీకటిగా ఉంది. ఇదే రికార్డింగ్ స్టూడియో, అంటే ప్రైవేట్ ఆల్బమ్స్ ఉంటాయి, అవి రికార్డ్ చేస్తూ ఉంటారంట ఇక్కడ. మేం ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ విజిట్ చేయాలి, ఎలా చేస్తారో. ఈరోజు వ్లాగ్ అయితే చాలా లేట్గా స్టార్ట్ చేశాను. ఈరోజు హాలిడే, మా వారు ఇంట్లోనే ఉన్నారు, అందుకే పీతలు తీసుకొచ్చారు. లాస్ట్ టైం వీడియో మిస్ అయిందని చెప్పాను కదా, అది కూడా పీతల ఫ్రై చేసి పెట్టిందే. మళ్ళీ ఇది పీతలు తీసుకొచ్చారు. మళ్ళీ ఈ వీడియో అన్నా మిస్ కాకుండా చూడాలి. హైపర్ మార్కెట్లో తీసుకున్నాను అని చెప్పాను కదా, స్టెయిన్లెస్ స్టీల్, ఇందులో చేయబోతున్నాను పీతల ఫ్రై. ఇవి వచ్చేసి 1 kg పీతలు. లాస్ట్ టైం తీసుకొచ్చినవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇవి అంతంత మాత్రంగానే ఉన్నాయి. మరి ఫ్రైకి ఎలా ఉంటాయో చూడాలి. పీతల్ని ఏమంటారండి మలయాళంలో?
ഞണ്ട്.
నెండ్. తమిళంలో ఏమంటారు?
తమిళంలో రాండు.
రాళ్ళ గ్రేవీ, రాళ్ళు అంటారు.
రాళ్ళు.
రాళ్ళు. సరే, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము.
దీని గురించి చెప్పాలి.
ఫిష్ కూడా తీసుకొచ్చారు. ఈ ఫిష్ పటా.
పట.
ఫిష్ పేరు వచ్చేసి పటా అంట. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా తినడానికి. రెండు ఒకేసారి చేయను, ఫస్ట్ ఇది చేస్తాను. ఈరోజు ఒక కర్రీనే మా ఇంట్లో, పీతల ఫ్రై. అది కూడా నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. 3 టేబుల్ స్పూన్స్ వేసాను ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ కొంచెం పసుపు వేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్ పేస్ట్లో ఏమైనా వాటర్ ఉన్నా మనకి పైకి చిందకుండా ఉంటుంది.
ఇవి 3 ఆనియన్ పేస్ట్ వేసాను. మనం ఎంత సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అదంత గ్రేవీగా రాదు పీతల ఫ్రైకి, అందుకే పేస్ట్ వేసేసాను. 3 medium size onion. ఈ ఆనియన్ పేస్ట్ మరీ గోల్డెన్ కలర్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. పీతల ఫ్రై అంటే చాలా డిఫికల్ట్ ప్రాసెస్ అనుకుంటారేమో, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను, కిలో పీతలు కాబట్టి. అండ్ ఇక్కడ ఒక టమాటాని పేస్ట్ చేసి వేసాను. పెద్ద మిక్సీ కాబట్టి సరిగ్గా పడలేదు, అందుకే ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక టమాటానే వేసాను, ఎందుకంటే మనకి పులుపు ఎక్కువ పట్టదు, ఒక టమాటా వేసుకుంటే చాలు. కూడా ఇందులో వేసేస్తున్నాను. చూడండి, పడలేదు, పెద్ద మిక్సీలో టమాటా అంతే ఉంది. ఏం కాదు, మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. ఈరోజు మా వారు వీడియో తీస్తున్నారు. మా వారికి ఈరోజు హాలిడే.
అవధి.
ఎందుకండి హాలిడే?
అవధి.
అవధి అంటే ఏంటి?
హాలిడే అని.
అవధి అంటే దేనికి ఇచ్చారు మీకు హాలిడే?
ఎందుకు ఇచ్చారో నాకు కూడా తెలియదు.
ఇందులో కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను, గరం మసాలా. కారం నేను ఇప్పుడు వేయట్లేదండి, లాస్ట్లో యాడ్ చేస్తాను. ముందే వేస్తే కారం అంతా వీటికి పట్టి మాడిపోతుంది, సరిగ్గా ఫ్రై అవ్వకుండానే మాడిపోయిద్ది కారం వేస్తే, అందుకే నేను ఇప్పుడు యాడ్ చేయట్లేదు. ఈ పీతల్ని బాగా క్లీన్ చేసుకోవాలండి, ఇవన్నీ తీసేసుకోవాలి, అప్పుడే ఇందులో మసాలా వెళ్ళి చాలా బాగుంటుంది టేస్టీగా. అండ్ వీటిని కొంచెం బ్రేక్ కూడా చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ పెద్ద పెద్దవన్నీ మసాలాలోకి పెట్టేస్తున్నాను. వాటర్ కూడా ఇప్పుడేమో యాడ్ చేయాల్సిన అవసరం లేదు, పీతల్లో నుంచి వాటర్ వస్తాయి. పీతల్లో వాటర్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. సో మా వారు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఎప్పటి నుంచో ఒక క్వశ్చన్ నన్ను అడుగుతున్నారు కదా, అది నేను అడుగుతాను, ఏం సమాధానం చెప్తారో చూద్దాము. ఏమండి, మన లవ్ స్టోరీ గురించి చెప్పమని చాలా మంది అడుగుతున్నారు, దీని మీద మీ కమెంట్ ఏంటి?
No comment.
అలా చెప్తే ఎలా, ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఎందుకు మన లవ్ స్టోరీ?
ఇదండి, అందుకే చెప్పట్లేదు. మా వారు పర్మిషన్ ఇస్తే చెప్తాను, మా వారు పర్మిషన్ ఇవ్వట్లేదు చెప్పడానికి, అందుకని నేను చెప్పట్లేదు. ఇప్పుడేం కదిలించను, ఒక 5 మినిట్స్ తర్వాత కదిలిస్తాను అంతా, అంటే తిప్పుతాను అని. చూడండి వాటర్ వస్తుంది పీతల్లో నుంచి, కలుపుదాము.
ఎక్కడొస్తుంది?
కనిపిస్తుంది. అయ్యా, సిమ్లో పెట్టినా చూడండి మసాలా అంతా కింద మాడిపోయింది. అంతకుముందు ఈ పీతలు అంటేనే యాక్చి ఎలా తింటారు అనుకునేదాన్ని, కానీ ఫస్ట్ టైం అండి నేను తమిళనాడులో ఉన్నప్పుడు మా ఇంటి పక్క ఆమె తీసుకొచ్చి ఇచ్చింది. అప్పుడు కూడా నేను తినలేదు, మా వారు జస్ట్ ఒకసారి ట్రై చేయమన్నారు.
టేస్ట్ చూసాను, అసలు ఎంత బాగుందంటే మళ్ళీ ఎప్పుడెప్పుడు పీతలు తెచ్చుకుందామా, ఎప్పుడెప్పుడు ఫ్రై పులుసు కానీ ఫ్రై కానీ రెండు బాగుంటాయి. రెండింటిని కంపారిజనే చేయలేము, అలా ఉంటాయి. ఒకదాన్ని మించిన ఒక టేస్ట్ ఉంటుంది. మా వారు ఫ్రై చేయమన్నారు కాబట్టి ఫ్రై చేశాను. సేమ్ ఇదే ప్రాసెస్, కొంచెం చింతపండు పులుసు యాడ్ చేసుకుంటే అదే పీతల పులుసు అయిపోతుంది. ఇది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా నాకు చాలా తినాలనిపించింది, కానీ నాకు ఎక్కడా దొరకలేదు ఇవి. సత్తెనపల్లిలో తెలుసు కదా మాకు చికెన్ మటన్ దొరకడమే ఎక్కువ, ఫిష్ ఎప్పుడో సండే ఒకసారి ఉంటాయి, మటన్ ఫిష్ ఇవన్నీ. ఇంకా పీతలు అంటే ఇంకా ఛాన్స్ ఉండదు. ఇంకా కేరళ వచ్చేసాంగా, ఎప్పుడు కావాలంటే అప్పుడు పీతలు తినచ్చు. పీతల్లో నుంచి వాటర్ వచ్చేసినాయి, అవి కూడా బాగా ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ హాట్ వాటర్ని పోస్తున్నాను. కూల్ వాటర్ పోస్తే కర్రీ అంత టేస్ట్ ఉండదు. హాఫ్ గ్లాస్ హాట్ వాటర్ పోస్తున్నా. చాలు. ఇందులో ఉన్న వాటర్ కూడా కొంచెం దగ్గర పడేటప్పుడు కారం యాడ్ చేసుకుంటే ఇంకా పీతల ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇన్ని రోజులు మీరు ఏ మైక్ యూజ్ చేస్తున్నారు అని కమెంట్ చేశారు కదా, అసలు ఇంతవరకు చెప్పాలంటే నా దగ్గర మైక్ లేదండి, ఓన్లీ ఫోన్తోనే షూట్ చేస్తున్న వీడియోస్ కూడా. మా వారు ఎందుకో నా ఛానల్ మీద దృష్టి పెట్టి నా కోసం ఒక <laughs> మైక్ని ఆర్డర్ చేశారు. ఈ మైక్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది దేంట్లో తీసుకున్నారండి? ఇది
ఫ్లిప్కార్ట్.
ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టారంట. దీని ప్రైస్ ఎంత పడింది?
316.
అంటే 300 అంటే 300 అండి, 16 అంటే
కనిపెట్టు. 16 అంటే ఆ మాత్రం తెలియట్లేదా?
316 అంతేనా?
ఆ, ఆ.
అర్థమవుతుంది మలయాళం, కానీ మనకి మాట్లాడడం రాదు. వాళ్ళు ఏం చెప్తారో అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా కోసం, నా ఛానల్ కోసం ఒక బుడ్డి మైక్ని అయితే కొనిపెట్టారు. కేరళలో షాప్లో చూసారు వాళ్ళు. ఎంత చెప్పారు?
800.
800 చెప్పారంట. ఆన్లైన్లో ఆఫర్లో ఉందని 316కి వచ్చిందని మైక్ని బుక్ చేశారు. ట్రై చేద్దాం ఇప్పుడే పెట్టి వాయిస్ ఎలా వస్తుందో. అబ్బా ఎంత బాగుందో మైక్, కొత్త మైక్ కదా, బాగానే ఉండిద్ది. వాడిన తర్వాత దీని నామరూపాలు కూడా లేకుండా అయిపోయిద్ది.
ఇది సి టైప్.
సి టైప్ అంటే ఐఫోన్కి ఒకటి ఇస్తారండి, మామూలు ఆండ్రాయిడ్ ఫోన్కి ఒకటి ఇస్తారు.
ఇది ఐఫోన్.
ఇది ఐఫోన్కి పెట్టుకునేది, ఇది ఏమో ఆండ్రాయిడ్కి. ఐఫోన్ కూడా మా వారే కొనిపెట్టారు తెలుసా, నేను వద్దన్న నా కోసం కొనిపెట్టారు ఐఫోన్.
ఇది మైక్.
ఇది మైక్. ఇప్పుడు పీతల కర్రీ చేస్తున్నాం కదా, ఈ మైక్ పెట్టుకొని మాట్లాడతాను. వాయిస్ నార్మల్ వాయిస్ ఎలా ఉంటుందో ఇది ఎలా ఉంటుందో చెక్ చేద్దాం. ఇందులో దీనికి ఛార్జింగ్ పెట్టే కేబుల్ ఒకటి ఇచ్చారు. మన ఇంట్లో ఉన్న అడాప్టర్స్కి కనెక్ట్ చేసుకోవడమే. మైక్లో పవర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేసినప్పుడు లైట్ అనేది బ్లూ కలర్ లైట్ ఫ్లాష్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీకు గ్రీన్ కలర్ లైట్ వచ్చిందో అప్పుడు మైక్ వర్కింగ్ కండిషన్లో ఉన్నట్టు.
అండి మైక్ అనేది వర్కింగ్ కండిషన్లోకి వచ్చింది. ఇప్పుడు మనం చెక్ చేయాలి.
మైక్ పెట్టుకొని మాట్లాడుతున్నాను.
అన్నీ వేసాను కానీ సాల్ట్ వేయడం మర్చిపోయాను. సో వాటర్ కొంచెం ఉన్నప్పుడే మనం కారం వేస్తే కూరలో బాగా కలిసిపోతుంది. సాల్ట్ అను కారం యాడ్ చేస్తాను. లాస్ట్ టైం మిస్ అయింది వీడియోలో పీతల ఫ్రై, రొయ్యల ఇగురు రెండు చేశానండి. ఎడిట్ కూడా చేశాను. 24 minutes full video అనేది ఒక్క దెబ్బలో పోయింది. బ్యాడ్ లక్, ఏం చేస్తాం. మళ్ళీ తీసుకొస్తానన్నారు వీడియో పోయిన నెక్స్ట్ డేనే, కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు చేయాలని. 1 వీక్ గ్యాప్ తీసుకున్నాను మళ్ళీ.
ఏ ఊరి కారం ఇది ఇంత ఘాటుగా ఉంది?
మా గుంటూరు కారం, మన గుంటూరు కారం, మీరు కూడా గుంటూరేగా. కారం వేసామంటే కలరు విత్ ఘాటు అన్ని ఒకేసారి వచ్చేస్తాయి. కారం వేసిన తర్వాత మీరు కొంచెం దగ్గరుండి అప్పుడప్పుడు కలుపుకోవాలి. పీతల కర్రీ ఏం చాలా డిఫికల్ట్ అయిన ప్రాసెస్ కాదు. అన్నీ పెట్టేసి చాలా చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు. కానీ కారం యాడ్ చేసిన తర్వాత మాత్రం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. కరివేపాకు వేస్తున్నానని అన్నిట్లో అనుకుంటున్నారు కదా, కానీ కరివేపాకు ఫ్లేవర్ వేస్తేనే పీతల ఫ్రై చాలా బాగుంటుంది. ఇది కొంచెం దగ్గరగా పడిన తర్వాత ఇంకా పీతల ఫ్రై అయిపోయినట్టే. స్మెల్కే అసలు నోరూరిపోతుంది, అసలు అంత బాగా వస్తుంది స్మెల్, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది.
ఏం రావట్లేదు కదా.
ఇదిగో ఇంట్లో ఉంటే ఇదే జోకులు నా మీద, ఫుల్ టైం పాస్ నాకు. ఇవి లాస్ట్ వీక్ షాపింగ్ చేసినప్పుడు తీసుకున్నాము ప్లాస్టిక్వి, ఎందుకంటే మీట్ కానీ ఫిష్ కానీ ఇందులో పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టేయడానికి. ఇప్పుడేం నేను మ్యారినేట్ చేయట్లేదు, అంటే ఈ రోజే కదా పీతలు కూడా ఉన్నాయి. ఈవినింగ్ ఒకవేళ తినాలనిపిస్తే అప్పటికప్పుడు మ్యారినేట్ చేసి ఫ్రై చేసేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి టైం ఉంటుంది. ఏంటంటే లాస్ట్ వీడియోలో నేను కనిపించాను, ఫస్ట్ టైం ఫుల్ వీడియోలో నేను కనిపించి చాలా సేపు మాట్లాడాను. మేబీ అందుకే నేను ఆ వీడియో డిలీట్ అయిపోయింది. ఇంకెప్పుడు నేను వీడియోలో కనిపించదలుచుకోలేదు, ఏమో అలా వస్తుంది.
ఇది రియలైజేషన్.
చూడండి గ్రేవీ ఎంత వచ్చిందో. ఇది రైస్ లో కలుపుకోవడానికి కూడా సరిపోతుంది. దీని కాంబినేషన్ గా రసం చేద్దాం అనుకున్నాను, కానీ మా వారు వద్దన్నారు. ఇంకింతేనండి, పీతల ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. టేస్ట్ ఎలా ఉందో మా వారి తిని చెప్తారు. పెద్ద పీత ప్రేమతో మా వారికి. ప్రాస బాగుంది కదా. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసి మా వారు ఎలా ఉందో రివ్యూ చెప్తారు నాకు. ఎప్పుడు నాన్ వెజ్ తిన్నా ఇదిగోండి ఇలా డిస్కవరీ ఛానల్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఈ రోజు మా వారు రికార్డింగ్ స్టూడియో ఓపెనింగ్ కి వెళ్ళొచ్చారు. వాళ్ళు ఇన్వైట్ చేశారంట, మా బాబు అను మా వారు వెళ్ళొచ్చారు. మిమ్మల్ని బాగా చూసుకోమని ఒకళ్ళు కామెంట్ పెట్టారు తెలుసా మీకు?
మరి ఇప్పటికైనా
వేడి వేడిగా ఉంది కదా, బాగా కాలి. ఇప్పుడే జస్ట్ అలా అయింది, వేసుకొచ్చా ప్లేట్. ఈరోజు చాలా లేట్ అయిందండి, మరి బయటికి ఏం వెళ్తాము. చూసారా ఇది మీట్. ఇంతకీ ఎలా ఉంది ఫ్రై?
బాగుంది.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
లాస్ట్ చేసింది బాగుందా, ఇది బాగుందా?
లాస్ట్ చేసిందే బాగుంది.
ఇది బాగాలేదా?
దానంత కాదు కానీ బాగుంది.
ఎందుకండి ఇంత టేస్ట్ లో వేరియన్స్ వస్తుంది మనకి? ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత తిన్నారు కాబట్టి మా వారికి ఆ టేస్ట్ నచ్చింది. ఇప్పుడు 1 వీక్ గ్యాప్ కాబట్టి ఈ టేస్ట్ నచ్చలేదు. సో టేస్ట్ బాగుండాలి అంటే మనం ఒక 2 మంత్స్ గ్యాప్ తీసుకొని ఉండాలి, కరెక్ట్ కదా? లంచ్ చేసేసి ఇప్పుడు బయటకు వెళ్తున్నాం మేము. యాక్చువల్ గా నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు బయటకు వెళ్ళాలని. మా వారికి హాలిడే వస్తే అసలు ఇంట్లో ఉండరండి, ఎక్కడో ఒక చోట బయటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడికండి మనం వెళ్తుంది?
అదిరేపల్లి రోడ్.
అదిరేపల్లి రోడ్. నా ప్లాన్ ఏంటంటే ఎటు లంచ్ చేసాం కదా, కమ్మగా హాయిగా పడుకొని ఒక మూవీ చూద్దాం అనుకున్నాను. అసలు నేను మూవీ చూసి కూడా చాలా రోజులైంది. ఇంట్లో పని విని చూసుకోవడం, నా వీడియోస్ ఎడిటింగ్ అదే సరిపోతుంది. టీవీ చూడడం చాలా తక్కువ. ఎప్పుడో డిన్నర్ చేస్తున్నప్పుడు, లంచ్ చేస్తున్నప్పుడు కూడా చూడను, ఫాస్ట్ ఫాస్ట్ గా తినేస్తాను. అలాంటిది ఈ రోజు హాలిడే కదా, బాక్ అనే మూవీ ఓటీటీలో ఎప్పుడో వచ్చింది, ఆ విషయం కూడా నాకు తెలియదు. చూద్దాం అనుకున్నాను కానీ బయటికి తీసుకెళ్తున్నారు. బాక్ మూవీ. ఇంతకీ మీరు మూవీ చూసారా? చూస్తే ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. యాక్చువల్ గా ఈ రోజు హాలిడే కదా, ఇక్కడ మాకు దగ్గరలో ఒక ఫేమస్ టెంపుల్ ఉందండి, గురువాయూర్ టెంపుల్ అని. ఆ టెంపుల్ కి వెళ్ళాలనుకున్నాము. బట్ ఏంటంటే పూర్ణిక వాళ్ళు ఊర్లో లేరు, వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ కలిసి వెళ్దామని ఆగాము. వాళ్ళు వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ ఉంటే వెళ్ళారు ఆంధ్రాకి.
అదిరేపల్లి ఫారెస్ట్ ఏరియాలోకి అయితే ఎంటర్ అయ్యాము. మేము బటర్ఫ్లై పార్క్కి వెళ్ళిన వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఆల్రెడీ నేను ఆ వీడియోలో ఏం చెప్పానంటే, ఇలా ఫారెస్ట్ ఏరియాలో బోర్డ్స్ పెట్టుంటాయి, వైల్డ్ యానిమల్స్ క్రాస్ చేస్తూ ఉంటాయి, స్లోగా వెళ్ళమని. కానీ నేనేమన్నా అనుకున్నానంటే అప్పుడు రోడ్డు మీద వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, అంత నాయిస్ వస్తుంది, అసలు నిజంగానే క్రాస్ చేస్తాయా, అసలు ఉన్నాయా ఈ ఫారెస్ట్లో వైల్డ్ యానిమల్స్ అనుకున్నాను. మరి బోట్స్ వాళ్ళేం పిచ్చి పట్టి పెట్టారు కదా, అయినా మన కళ్ళతో మనం చూసేదాకా నమ్మము. అంత మబ్బులు పట్టున్నాయి, అటువైపు బాగా వర్షం పడుతున్నట్టుంది. కార్ అయితే చాలా స్పీడ్గా పోనిస్తున్నారు. మేము కొంచెం ముందుకు వెళ్ళంగానే అన్ని వెహికల్స్ అన్నీ ఒక సైడ్కి ఆగిపోయి ఉన్నాయండి. పోనీ అదైనా చూసి ఏం జరిగిందా అని ఆపారా, తీసుకెళ్ళి ముందు పెట్టారు కారు. మా ముందు ఒక కారు ఉంది అంతే. సడన్గా వీటిని చూసేసరికి షాక్ అయిపోయాము. 3 ఏనుగులు రోడ్ క్రాస్ చేస్తూ వచ్చేసినాయి.
ఆ వెళ్ళే వైపు రివర్ ఉంది, మేబీ వాటర్ తాగడానికి వచ్చుంటాయి. అందరూ ఎక్కడ జనాలు అక్కడ ఆగిపోయారు. అటువైపు చూడండి, కార్లన్నీ లైన్లో ఆగిపోయి ఉన్నాయి. చాలా డిస్టెన్స్లో ఆపేశారు కార్ని. అమ్మో ఇటువైపు తిరిగింది, ఇటు కానీ వచ్చిందో ఎక్కడ జనాలు అక్కడ వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతారు.
చూస్తుంది ఇటే అది.
ఎక్కడ జనాలు అక్కడ పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్నారండి. అస్సలు సౌండ్ అనేది చెయ్యట్లేదు. ఎందుకంటే ఇవి మనం టెంపుల్స్ దగ్గర జూలో పెట్టి కంట్రోల్ చేసేవి కాదు, ఫారెస్ట్లో తిరిగేవి. వీటికి గనక కోపం వచ్చిందో ఓరిని సెల్ఫీ తగలయ్యా. మొత్తం 3 ఏనుగులండి, 2 మాత్రం లోపలికి వెళ్ళిపోయినాయి, ఒకటి మాత్రం ఇక్కడే నిలబడి చూస్తూ ఉంది. మా వారైతే స్టీరింగ్ పట్టుకొని రెడీగా ఉన్నారు, ఇటువైపు గనక వస్తే రివర్స్ చేద్దామని. పోమ్మా వెళ్ళిపోమ్మా వెళ్ళిపోమ్మా వెళ్ళిపోమ్మా. అమ్మయ్యా అర్థమైంది అనుకుంటా, వెళ్ళిపోతుంది. మంచి ఏనుగు. లాస్ట్ వీక్ మా వారు ఏనుగుని చూడ్డానికి ఫారెస్ట్కి వెళ్ళారు కదా, బట్ నేను ఇప్పుడు ఫారెస్ట్కి వెళ్ళకుండానే చూశాను ఏనుగుని. వెళ్ళిపోయింది అదైతే. వెహికల్స్ అన్నీ ఇప్పుడు మూవ్ అవుతున్నాయి. ఎంత పెద్ద ట్రాఫిక్ అయ్యింది. ఇవి ఎప్పుడెప్పుడు వెళ్తాయా, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెయిట్ చేస్తూ నిలబడి ఉన్నారు. మేము ఎంతసేపు అక్కడ వెయిట్ చేసామంటే దాదాపు 15 మినిట్స్ వరకు అక్కడే ఆగున్నాం. మాకంటే మేము రాకముందే మాకంటే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారేమో. కాసేపటి వరకు అయితే బాగా భయం వేసింది మాకైతే.
జస్ట్ ఇప్పుడే వర్షం ఆగినట్టుంది, ఇంతకు ముందంతా ఇక్కడ వర్షం పడినట్టుంది. ఇదిగోండి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ వాటర్లో స్విమ్మింగ్ చేస్తారంట మా వారు. అందరు ఇక్కడ ఆగి దిగుతున్నారండి. సేమ్ అదిరేపల్లి రూట్ కూడా ఇలాగే ఉంటుంది, అదిరేపల్లి వాటర్ ఫాల్స్. ఇదేమో మెయిన్ రోడ్డు, మేము వచ్చిన రూట్ ఇది. వాడేంటో కొత్తగా వింతగా చూస్తున్నాడు. వాటర్ ఫ్లో ఎక్కువగానే ఉంది ప్రెసెంట్. ప్రెసెంట్ వాటర్ ఫ్లో చాలా ఎక్కువగానే ఉంది. యాక్చువల్గా ఇలా ఉండదు వాటర్ ఫ్లో.
మామూలుగా వాటర్ ఫ్లో తక్కువ ఉండి, కొంచెం తక్కువ ఉండి ఎండగా ఉంటే మా వారు అక్కడ దాకా వెళ్ళి స్విమ్మింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రెసెంట్ వర్షం పడుతుంది కాబట్టి దిగలేదు.
వర్షం పడుతుందిగా.
చినుకులు పడుతున్నాయి, గొడుగు కూడా మర్చిపోయి వచ్చాం. వాడు చూడండి అసలు ఆగట్లేదు ఆ వాటర్ని చూసి. ఓ అమ్మా! అర్రే, అర్రే, అర్రే. అయ్యో అమ్మో, చాలా ఆనందంగా ఉంది. నీళ్ళు చల్లగా లేవా?
ఉన్నాయి కొంచెం లైట్.
వదిలేస్తే స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటట్టున్నాడు. యాక్చువల్గా మా వారు ఇంటి దగ్గర నుంచి ఒక జత బట్టలు కూడా తీసుకొచ్చారు స్విమ్మింగ్ చేయాలని, కానీ ఫుల్ వర్షం పడుతుంది. మా బాబుని తీసుకొని చూడండి ఫోటోల కోసం ఎలా వెళ్తున్నారో. ఏం చెప్తాము అసలు అర్థం కాదు వీళ్ళకి చెప్పిన. అసలు వీడైతే అస్సలు ఉండట్లేదు, వదిలిపెట్టేదాకా ఎంత గోల చేస్తున్నాడంటే. వాటర్ చాలా చల్లగా ఉన్నాయండి, అయినా వాడికి అసలు అంత చల్ల నీళ్ళు వాడికి ఏం తెలియట్లేదేమో మరి. మా వారు మా బాబుని తీసుకొని కొండ మీదకి వెళ్తున్నారు. అక్కడ ఆల్రెడీ ఇద్దరు లవర్స్ ఆక్యుపై చేశారు. వద్దంటే వినట్లేదండి. ఎందుకు వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేయడం అంటే వినట్లా వెళ్తున్నారు.
అది
ఇది కొండ మీద నుంచి వ్యూ.
కొండపైన ఎలా ఉంది?
కొండపైన బానే ఉంది.
అంబ్రెల్లా ఉన్నట్టయితే పట్టుకోవచ్చు కదా. అసలు నేను తెచ్చిన చాప కూడా తెచ్చి చివరికి అంబ్రెల్లా ఏం చేయాలి నాకు ఇప్పుడు అర్థం కాదు.
అవసరమైనప్పుడు మా వారు అంబరిల్లా తీసుకురారు, అవసరం లేనప్పుడు తీసుకొస్తారు.
అది ఆ రోడ్డు కనపడింది చూడు, అవన్నీ
వీళ్ళని డిస్టర్బ్ చేయడం అవసరమా?
అంటే వ్యూ మనకు.
కావాలి కదా, ఎలా ఉందో.
మెయిన్ వచ్చింది ఇక్కడికే, వర్షం పడడంతో రిటర్న్ అయ్యాము. లేకపోతే ఇంకాసేపు ఇక్కడే ఉండేవాళ్ళం. రిటర్న్ అయ్యాం కదా, మళ్ళీ ఏదైనా వైల్డ్ యానిమల్ కనిపిస్తుందేమో చూద్దాము, మన లక్. జస్ట్ ఇప్పుడేనండి ఇంటికి వచ్చాము. వర్షం పడటంతో ఇంకా రిటర్న్ అయ్యాము. ఎక్కువసేపు అయితే అక్కడ ఉండలేదు. దోశల పిండి దోశలకైతే నానబెట్టాను. ఒక కప్పు మినప్పప్పుకి 4 కప్పుల రైస్, కొన్ని మెంతులు నానబెట్టుకున్నాను. దోశలు చాలా ఎర్రగా కాలుతాయి అండ్ మెత్తగా సాఫ్ట్గా కూడా ఉంటాయి. దీంతో పాటు పిండి వేసేటప్పుడే కొంచెం ఉడికించిన రైస్ వేస్తాను అందులో. నేను చూపిస్తా ఇప్పుడు మీకు. పిండిని అయితే అందులో వేసేసాను. ఈ గ్రైండర్ మేము కొన్నది కాదు, ఇది మాకు మ్యారేజ్ గిఫ్ట్గా వచ్చింది. అందుకే ఇదంటే మాకు చాలా స్పెషల్. మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం కొంచెం వేస్తే చాలు. ఇది గ్రైండర్ ఎవరు గిఫ్ట్ ఇచ్చారంటే, మా వారు తమిళనాడులో వర్క్ చేసినప్పుడు మా వారితో పాటు వర్క్ చేసే ఆఫీసర్ గిఫ్ట్గా ఇచ్చారు మాకు గ్రైండరు. చాలా బాగా ఆలోచించి ఇచ్చారు. నేను ఎక్కువగా గ్రైండర్లోనే వేస్తాను దోశ పిండి. ఇడ్లీ ఒక్కటే మిక్సీలో వేసుకుంటాను ఇడ్లీ పిండి. కానీ మనం మిక్సీలో వేసిన దానికి గ్రైండర్లో వేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. గ్రైండర్లో వేసినవే బాగుంటాయి. మాకు చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా ముందుగా ఆలోచన చేసి ఇచ్చారు గిఫ్ట్. బుజ్జి గ్రైండర్ బాగుంది కదా కలర్ కూడా. నాకు ఈ గ్రైండర్ అంటే చాలా ఇష్టం. ఈ చింతపండు తీసుకొచ్చారండి. ఇది హాఫ్ కేజీ తీసుకొచ్చారు, 125 రూపీస్. దీన్ని ఇంత స్పెషల్గా ఎందుకు చూపిస్తున్నానంటే అసలు ఈ చింతపండు మొత్తం ఇసుకే. ఈవెన్ కొంచెం చింతపండుని నానబెట్టినా అసలు అడుగున ఎంత ఇసుక చూడండి, ఇంతింత స్టోన్స్ ఉన్నాయంటే ఇవి తింటే లోపల కడుపులో వెళ్తాయి కదా. మనీ వేస్ట్ అయితే వేస్ట్ అయ్యింది, దీన్ని పారేయడం మంచిదని పారేస్తున్నాను. ఇలా ఉంటే ప్యాకెట్లో మనం ఏది బాగుంటుందో అని చూడలేము కదా, ఇలా సీలేసి ఇస్తారు. ఇవి మెయిన్గా ఇలాంటివి తింటే జెంట్స్ యూరిన్కి చాలా ప్రాబ్లం అవుతుంది. ఇవి యూరిన్లో అడ్డం పడతాయి అంట. సో అందుకని నేను పారేయాలనుకుంటున్నాను. హాఫ్ కేజీ చింతపండు ఇలా ఉంది మొత్తం. ఇందాక వీడియో తీస్తున్నప్పుడు క్లియర్గా కనిపించలేదు అన్నారు, అందుకే మీకు చూపించడం కోసం కొంచెం చింతపండునే నానబెట్టాను. ఇప్పుడు ఇందులో ఎంత డస్ట్ వస్తుందో నేను మీకు చూపిస్తాను. ఇదంతా డస్టేనండి, ఇసుక. మా ఆయన కంటిన్యూస్గా పిలుస్తూనే ఉన్నాడు. ఇది ఎప్పుడు వెళ్ళకపోతే ఆ పిలుపు ఇంకా ఆగదు, పిలుస్తూనే ఉంటారు. అదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఈరోజు మా వాడు ఆట బొమ్మల్ని ఏం కదిలించలేదు, ఎక్కడి అక్కడ ఉన్నాయి. లేకపోతే మా ఇల్లంతా చిందర వందరగా ఉంటుంది. మార్నింగ్ కదిలిస్తే మళ్ళీ నైట్ మేము పడుకునేటప్పుడే అవి సర్దుకునేది. అన్నాలు అయితే తిన్నాము. ప్రెసెంట్ ఇంకా స్లీపింగ్ టైం అన్నమాట ఇది. వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. టైం తెలుసా? టైం వచ్చేసి 10:20 అవుతుంది ఇప్పుడు టైము. ఈ టైంకి అయిపోయింది మొత్తం. యాజ్ యూజువల్ మళ్ళీ డే రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ లెగవాలి, పనులు చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.